పిల్లలు ఎట్టి పరిస్థితుల్లోనూ దారి తప్పకూడదు. స్వచ్ఛంగా బ్రహ్మచర్యం పాటించి ఒక లిమిట్ ప్రకారం ఉండాలి. పెళ్ళయ్యి భర్త వస్తే ఆ భర్తే నీకు మగవాడు. అంతకుముందు మళ్ళీ మగవాడితో తిరగడము, పిల్లలతోటి డేటింగ్లని, లవ్ అని, బ్రేకప్లని ఏమీ భారతీయ సాంప్రదాయంలో నోరెత్తడానికి వీలు లేదు, స్పష్టంగా నిరూపిస్తుంది. కాబట్టి ఈ కాలపు ఆడపిల్లలు ఆ స్వరూపం చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే, కాలేజీలకు పోయేది, స్కూళ్ళకు పోయేది చదువుకోవడానికి. చదువుకోవాలి, మంచి అభ్యాసాలు, మంచి కళలు, స్పోర్ట్స్లో కూడా ఉండవచ్చు, అన్నీ నేర్చుకోవచ్చు. ఈ ప్రేమలు, లవ్, బ్రేకప్లు, ఈ పిచ్చి పిచ్చి పనులు చేయడము, ఇంకా మనము సిగ్గువిడిచి చెప్పుకోవాలంటే అబార్షన్ కూడా చేయించుకుంటున్నారు ఆడపిల్లలు పెళ్ళికి ముందే. మరి పిచ్చి పనులన్నీ చేయకూడదు. రెండోది, ఇలాంటి పనుల వల్ల సమాజం పాడవుతుంది, కుటుంబంలో పరువు పోతుంది. ఒక మగపిల్లాడు తప్పు చేశాడన్నా కాస్త పట్టించుకోదు, కానీ భారతీయ సమాజంలో ఆడపిల్లలు తప్పు చేస్తుంటే ఎక్కువ పట్టించుకొని వేరే ఎత్తు చూపిస్తారు. తల్లిదండ్రులు పాపం ఆడపిల్లల్ని కష్టపడి పెంచి నమ్మి స్కూల్కి కాలేజీ పంపిస్తే.